కాలుగు మెడకేస్తే వెళ్ళావు సార్ ఇది వేరు దానికి వేరు సంబంధించి మీరు చర్చ పెట్టండి చర్చలో మీరు ఇవన్నీ అడగండి ఆమోదించు ఇది బిల్లులు పెట్టేటువంటి అంశం అధ్యక్ష ఇది ఇది బిల్లుల నలభై రెండు శాతం కాంట్రాక్ట్ ఇవ్వమని చెప్పి బిల్లుల కేంద్రానికి పంపే బిల్లు పంపుతారు దానికి ఇది పెడతారు అరే మీరు ఇదేం ఇదే కదా నేను అడుగుతుంది మొండికే కూరి తొండి కూరి మీరు తొండి ఆట ఆడతారు తెలిసి కూడా నేను రిక్వెస్ట్ చేసి వినమ్రపూర్వకంగా అంటున్నా నేను అడుగుతున్నా సార్ కాలు నలభై రెండు శాతం రిజర్వేషన్లది వైన్స్లది లేకపోతే ఇద్దరాత్రికి సంబంధించి ఈ బిల్లుకి ఏం సంబంధం అధ్యక్ష ఈ బిల్లుకు అరే దానికి సంబంధించి చర్చ పెట్టండి మీరు అడగండి మీరు అమెండ్మెంట్ ఇవ్వండి కానీ దానికి సంబంధించి కాక పెద్ద ఇది బిల్లు అరే మీ బిల్లుకు సంబంధించిన విషయంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా మన ముక్త కంఠాన్ని మన గొంతు ఒక్కటే విస్తున్నాడు ఢిల్లీకి బరాబర్ ముఖ్యమంత్రి గారు ముందే చెప్పినారు ఢిల్లీకి వెళ్దాం అందరం అని చెప్పినాం పొద్దున శాసనసభ్యులు అందరూ కూడా ఢిల్లీకి వెళ్తా అందరూ అన్ని పక్షాలను అడిగి ఉన్నారు మీరు మనం బరాబర్గా కేంద్రం ఒప్పించే ప్రయత్నం చేద్దాం దానికి సింగిల్ టోన్ వాళ్ళు తెలంగాణ నుంచి తమిళనాడు మనకు ఆదర్శం అంతే తప్ప దీన్ని మీద ఊరికే అని